అండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం తాటిపాక గ్రామం అండి. ప్రత్యేకంగా ఏంటంటే రాత్ర కర్రీ దుర్గాప్రసాద్ గారికి యాక్సిడెంట్ అవ్వడంతో ఆ విషయాన్ని నేను స్పందించి నేను సోషల్ మీడియాలో పెట్టడం జరిగిందండి. ఆ సోషల్ మీడియాలో ఏదైతే మనం పెట్టిన పోస్ట్ చూసి వెంటనే మనకి బొంగ రాజేష్ గారు నర్సాపురం అండి, ఆయన ఇజ్రాయెల్ కంట్రీలో ఉంటారు. అనుకోని రీతిగా ఈరోజు ఆమె శ్రీమతి ఆయన శ్రీమతి బర్త్డే కూడా ఈరోజు పుట్టినరోజు అండి. అంటే ఏదో కొనాలి అనే ఆశతో ఉన్నారు. అనుకోకుండా ఒక్కసారిగా ఈ కర్రీ దుర్గాప్రసాద్ని చూడగానే చలించిపోయి వెంటనే ఆయన ముప్పై వేల రూపాయలు ఆర్థిక సహాయం పంపించడం జరిగిందండి. ఆ సహాయాన్ని మన రాజేష్ గారు పంపించిన ఆర్థిక సహాయం ముప్పై వేల రూపాయలు ఏదైతే ఉందో అది మన ఎస్ఐ గారు ఎస్ఐ గారి చేతుల మీదుగా, అలాగే మన జడ్పీటీసీ గారి చేతుల మీదుగా వాళ్ళ అమ్మగారి చేతులకి వాళ్ళ అమ్మగారికి అందజేయడం జరుగుతుందండి. Thank you. మీరు ఇచ్చేసిన మాట్లాడతారా? వెళ్తున్నాం.
ఇంకా దగ్గర తమ్ముడు.
పర్లేదు, వచ్చేస్తుంది. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అది.
ఇవన్నీ ఎడిట్ చేసి
ఇచ్చేస్తాను.
రండి రండి, ఇచ్చేది.
తర్వాత ఇచ్చేస్తాను. ఒక ఫోటో తీసే ఫస్ట్. అదే అలా
ఇలా ఏమాత్రం అవకాశం ఉన్నా.
ఇస్తే చేస్తాను.